హలో గైస్, ఈ రోజు అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు మేము ముగ్గురం కలిస్తే రచ్చ రచ్చ చేస్తాం అనమాట. వెళ్తూ వెళ్తుండగానే మా ఫ్రెండ్ మధ్యలో అయితే క్యాప్ అయితే పారేసాడు అనమాట. చప్రీ ఫ్రెండ్కి అయితే ఏదో దూల పని చేయకపోతే నిద్ర పట్టదనమాట. అందుకే క్యాప్ అయితే కింద వేసేసి మళ్ళీ అయితే తీసుకున్నాడు. మేమైతే బందర్లో ఉన్న మంగినపూడి బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలోనే మా ఫ్రెండ్స్ కూడా మళ్ళీ మీట్ అవుతారు. వాళ్ళతో కలిసి మొత్తం అందరం కలిసి బీచ్కి అయితే స్టార్ట్ అయిపోతాం అనమాట. బీచ్ రోడ్లో అయితే అడుగు పెట్టేసామన్నమాట. ఇక మధ్యలో కూడా మా ఫ్రెండ్స్ అయితే కలిసారనమాట. ఇక అందరం కలిసి బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. వెళ్ళడం వెళ్ళడమే అన్నోళ్ళు అయితే మా బైక్ తీసుకుని ఫోటోలు అయితే వీడియోలు అయితే దిగారనమాట. ఆర్సీ టూ హండ్రెడ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ అయితే బీచ్ లో దిగి ఆడుకుంటున్నారనమాట. నేనైతే వీడియోలని ఫోటోలు అయినా షూట్ చేసుకుంటున్నాను. బీచ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న బీచ్ నేమ్ కూడా మెన్షన్ చేయండి అనమాట. నాకు ఈ మినీ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే కింద బయో లింక్ ఇస్తాను, అక్కడైతే చూసేయండి. పార్ట్ టూలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.